Hi friends, welcome to High Flyer Telugu. ఈరోజు మనం Nifty large mid cap 250 index గురించి మాట్లాడుకుందాం. సో ఈ ఇండెక్స్లో ఇంకా ఏ మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయో వాటి గురించి తెలుసుకుందాం. So first Nifty large mid cap 250 ఇండెక్స్లో ఏమేమి ఉంటాయో చూద్దాం. It consist of Nifty 100, అంటే ఫస్ట్ 100 స్టాక్స్కి 50% వెయిటేజ్ ఇస్తారు. అండ్ నెక్స్ట్ మిడ్ క్యాప్ 150 స్టాక్స్కి 50% వెయిటేజ్ ఇస్తారు. టోటల్లీ 100% వెయిటేజ్తో ఈ ఇండెక్స్ అనేది బిల్డ్ అయింది. 50% వెయిటేజ్ ఫస్ట్ 100కి, నెక్స్ట్ 150కి 50% వెయిటేజ్. సో మీరు 100 రూపాయలు పెడితే ఫస్ట్ 50 Nifty 100లోకి వెళ్తాయి, రిమైనింగ్ వచ్చేసి మిడ్ క్యాప్ 150లోకి వెళ్తాయి. సో నెక్స్ట్ వచ్చేసి వెయిటేజెస్ ఎలా ఉన్నాయి. మీరు డైరెక్ట్గా Nifty 100లో పెట్టినట్లయితే Hdfc బ్యాంక్కి 11.29% వెయిటేజ్ ఉంది. వేరాజ్ Nifty large mid cap 250లో వచ్చేసి, అంటే కరెంట్ ఫండ్ మనం మాట్లాడబోయేది, అందులో వచ్చేసి 5.62% మాత్రమే ఉంది. సో మీ వెయిటేజ్ అనేది తగ్గుతుంది బ్లూ చిప్స్ కంపెనీకి. ఇక్కడ తగ్గినప్పుడు ఎక్కడ పెరుగుతుంది? మీ మిడ్ క్యాప్ 150 స్టాక్స్ ఉంటాయి కదా, అక్కడ వెయిటేజ్ అనేది పెరుగుతుంది. అంటే బాటమ్ కిందకు వస్తున్న స్టాక్స్కి కొంచెం పర్సంటేజ్ అనేది యాడ్ అవుతుంది టాప్ వాటిలో పోయి. సో మీకు ఇక్కడ అడ్వాంటేజ్ ఉంటుంది. ఏదన్నా Stock మల్టీ బ్యాగర్ అయినప్పుడు కానీ మీకు ఈ ఫండ్ అనేది మంచి రిటర్న్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో రిలయన్స్కి చూడండి ఎగ్జాంపుల్, 7.82% ఉంది Nifty 100లో. వేరాజ్ కరెంట్ ఫండ్లో వచ్చేసి 3.89, ఐసిఐసిఐకి వచ్చేసి 6.57, ఇక్కడ హాఫ్ అయిపోయింది మన ఫండ్లో. ఇన్ఫోసిస్ కూడా అంతే, సేమ్ హాఫ్ అయిపోయింది. సో ఈ ఏదైతే ఇక్కడ పర్సంటేజ్ తగ్గిందో అది బాటంలో, అంటే గోయింగ్ డౌన్ 250 స్టాక్స్లో అక్కడ యాడ్ అవుతూ ఉంటుంది లాస్ట్లో ఈ వెయిటేజ్ అనేది. సో మీరు 100 రూపాయలు పెడితే ఈ ఫండ్లో 5.62 వచ్చేసి Hdfc కి వెళ్తుంది. వేరాజ్ Nifty 100లో పెడితే ఎక్కువ మీకు 100 పెడితే 11.29 వెళ్ళిపోయింది Hdfc లోకి. ఇంకా మిగతాది ఎంత, 89 రూపాయలు మిగిలింది. అది అన్నీ ఇంకా 99 స్టాక్స్కి వెళ్ళింది. వేరాజ్ ఇందులో చూసుకుంటే 5.6 రూపీస్ మాత్రమే వెళ్ళింది Hdfc కి. మిగతా 95 రూపీస్ మీరు వేరే స్టాక్స్లో పెట్టుకునే ఛాన్స్ వస్తుంది. సో అది అడ్వాంటేజ్. మీకు కావాల్సిన స్టాక్స్ ఉంటాయి, ప్లస్ అడిషనల్గా ఫ్యూచర్లో గ్రో అయిపోయే స్టాక్స్ కూడా ఉంటాయి. అది ఈ డైవర్సిఫికేషన్ ఒక అడ్వాంటేజ్. ఇది Stock డైవర్సిఫికేషన్. నెక్స్ట్ సెక్టార్ డైవర్సిఫికేషన్లో కూడా చూద్దాం.
సో ఫినాన్షియల్ సెక్టార్ వచ్చేసి 33.79 Nifty 100లో. మన దాంట్లో వచ్చేసి 27, కొంచెం తగ్గింది. ఇక్కడ తగ్గింది. ఎక్కడ పెరుగుతుంది? ఇక్కడ చూడండి, కన్స్యూమర్ డ్యూరబుల్స్లో పెరుగుతుంది. ఓకే, కెమికల్స్లో పెరుగుతుంది, కన్స్యూమర్ సర్వీసెస్లో పెరుగుతుంది, ఇక్కడ రియాలిటీ రియల్ ఎస్టేట్లో పెరుగుతుంది, సర్వీస్ సెక్టార్లో పెరుగుతుంది, టెక్స్టైల్స్, మీడియా, ఎంటర్టైన్మెంట్, డైవర్సిఫైడ్లో కూడా పెరుగుతుంది. వేరాజ్ మీరు Nifty 100లో డబ్బులు పెట్టినట్లయితే ఇక్కడ ఈ 3 సెక్టార్స్కి అసలు అలొకేషన్ అనేది ఏం లేదు, ఆ స్టాక్స్ అనేవి లేవు Nifty 100లో. ఈ 3 సెక్టార్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. ఓకే, ఇది సెక్టార్ డైవర్సిఫికేషన్. మీరు రిటర్న్స్ చూద్దాం ఓవర్ పాస్ట్ 19 ఇయర్స్. కొన్ని ఇయర్స్ మనకి నెగిటివ్ రిటర్న్స్ వచ్చినాయి. ఓకే, ఈ నెగిటివ్ రిటర్న్స్ వచ్చినప్పుడు ఈ ఇండెక్స్కి ఈ ఇండెక్స్కి మన కరెంట్ ఇండెక్స్ కంపేర్ చేసుకోండి. మన కరెంట్ ఇండెక్స్ యావరేజ్ ఉంటుంది ఆఫ్ ఈ 2 ఇండెక్సెస్. ఓకే, వేరాజ్ రిటర్న్స్ చూడండి, కన్సిస్టెంట్ గ్రో అవుతూ వస్తున్నాయి మనకి ఓవర్ the years. కొన్ని ఇయర్స్ నెగిటివ్ గ్రోత్ ఉంది, అప్పుడు మన ఇండెక్స్ చూడండి కొంచెం మంచి రిటర్న్ ఇచ్చింది. ఇక్కడ నెగిటివ్ గ్రోత్ ఇచ్చింది ఇక్కడ, కానీ మన ఇండెక్స్ పాజిటివ్ గ్రోత్ ఇచ్చింది. అలా మన ఇండెక్స్ అనేది మోస్ట్లీ ఉన్న ఇండెక్సెస్ని అవుట్బీట్ చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ ఫండ్లో ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి మనం? ఫస్ట్ వచ్చేసి Stock డైవర్సిఫికేషన్. ఇందాక మనం డిస్కస్ చేసినట్టు 250 స్టాక్స్లోకి మన పెట్టిన Money అనేది వెళ్తుంది. సో ఏదైనా Stock ఫ్యూచర్లో గ్రో అయితే మనకి మంచి రిటర్న్ వచ్చే ఛాన్సెస్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇండెక్స్ డైవర్సిఫికేషన్. మీరు ఒకటే ఇండెక్స్లో పెట్టే కన్నా 3 డిఫరెంట్ ఇండెక్సెస్లో పెడుతున్నారు త్రూ ఒక ఫండ్, 3 డిఫరెంట్ ఫండ్స్ కాదు. ఓకే, గ్రోత్ డైవర్సిఫికేషన్ అంటే ఏం లేదు. గ్రోత్ డైవర్సిఫికేషన్ అంటే ఇప్పుడు ఏదన్నా Stock గ్రో అయింది అనుకోండి 250 కంపెనీస్లో, మీ ఫండ్ అనేది మంచి రిటర్న్ ఇచ్చే ఛాన్స్ ఉంది. మీరు 100 రూపాయలు పెడితే 250 స్టాక్స్లో స్ప్లిట్ చేసి పంపిస్తున్నారు మీ మ్యూచువల్ ఫండ్ వాళ్ళు. సో ఆ 250లో ఏ కంపెనీ అన్నా బాగా గ్రో అయినా మీకు మంచి రిటర్న్ వచ్చే ఛాన్స్ ఉంది. వేరాజ్ Nifty 100 are Nifty 50 స్టాక్లో పెట్టారనుకోండి, ఆ 50 కంపెనీస్లోనే ఏదో ఒకటి గ్రో అవ్వాలి. అవి ఆల్రెడీ పెద్ద గ్రో అయిపోయి ఉన్న కంపెనీస్, ఇంకా పెద్ద గ్రో అయ్యే ఛాన్స్ ఉండదు. సో మీరు మీ రిస్క్ అపిటైట్ని డైవర్సిఫై చేసినప్పుడు ఈ ఫండ్ అనేది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. గ్రోత్ అనేది కూడా అలానే రిస్క్ కొంచెం తీసుకుంటున్నారు కాబట్టి మీ గ్రోత్ అనేది వచ్చే ఛాన్స్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి సింగిల్ ఫండ్ వర్సెస్ ఈ 3 funds. So Nifty 50లో పెడతారు కొంతమంది, next 50, mid cap 150, 3 different ఫండ్స్లో పెడతారు చాలామంది. సో ఈ 3 డిఫరెంట్ ఫండ్స్లో పెట్టే కన్నా మీరు సింగిల్ ఫండ్ ఇందులో మనం మాట్లాడుకున్న దాంట్లో పెడితే మీకు అడ్వాంటేజ్ ఉంటుంది. ఏం అడ్వాంటేజ్ అంటే మీరు త్రూ వన్ ఫండ్ ఇన్వెస్ట్ చేసేస్తారు ఇన్స్టెడ్ ఆఫ్ 3. ఎక్స్పెన్స్ రేషియో కూడా తక్కువ ఉంటుంది. ఓకే, సో దీనికి ఎక్స్పెన్స్ రేషియో 0.2 ఉందనుకుందాం. మీరు సింగిల్గా ఒక్కో ఫండ్లో పెడితే దానికే 0.2 ఉంటుంది. 3 ఫండ్స్ అంటే 0.6 అక్కడే అయిపోయింది. సో అదొక అడ్వాంటేజ్. మీరు సింగిల్ ఫండ్లో పెట్టి ఈజీగా ఉంటుంది ట్రాక్ చేయడం, ఇండెక్స్ కానీ మీ గ్రోత్ కానీ, instead of going with 3 different funds. ఇందాక డిస్కస్ చేసినట్టు లెస్ ఎక్స్పెన్సివ్, మీరు ఇందులో ఇన్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి అది కొంచెం లెస్ ఎక్స్పెన్సివ్ ఉంటుంది 3 డిఫరెంట్గా ఇన్వెస్ట్ చేసే దానికంటే. సో నెక్స్ట్ మనం ఎలా ఇన్వెస్ట్ చేయొచ్చు ఈ ఇండెక్స్లో అంటే త్రూ ETFs అయితే అవైలబుల్గా లేవు కరెంట్లీ మన మార్కెట్లో, ఎవరు తీసుకురాలేదు. మేబీ ఫ్యూచర్లో తీసుకొచ్చే ఛాన్సెస్ ఉన్నాయేమో. బట్ మనం 4 మ్యూచువల్ ఫండ్స్ అవైలబుల్గా ఉన్నాయి ఇన్వెస్ట్ చేయడానికి. 3 AMCs provide చేస్తున్నాయి, అది చూద్దాం ఇప్పుడు. సో ఫస్ట్ వచ్చేసి ICICI, next Zerodha, next జెరోధాలోనే ఇంకోటి ELSS tax saver అని ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఎడిల్వైజెస్. ఈ జెరోధా ట్యాక్స్ సేవర్ది వచ్చేసి మనకి 3 years lock in period ఉంటుంది. మీరు ఎంత అయితే ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారో మీ 80C, మీరు ఎంప్లాయీ అయితే మీరు 80Cలో చూపించుకోవచ్చు, మీకు ఇన్కమ్ ట్యాక్స్ సేవ్ అయితే అప్ టు 1.5 lakhs. So ఈ 4 ఫండ్స్కి AUM చూస్తే జెరోధాకి ఎక్కువ ఉంది రెగ్యులర్ దానికి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఎడిల్వైజెస్, నెక్స్ట్ వచ్చేసి ICICI. Expense ratio చూస్తే తక్కువ వచ్చేసి ఎడిల్వైజెస్కి ఉంది, ఎక్కువ వచ్చేసి జెరోధాకు ఉంది. మనం తక్కువ వచ్చిందే ఎప్పుడు చూస్ చేసుకోండి. So Edelweiss, you can invest in Edelweiss or ICICI దాంట్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. ఓకే, ఇది ట్యాక్స్ సేవర్ది వచ్చేసి మీరు ఓన్లీ ఆ రిక్వైర్మెంట్ ఉంటేనే ఇన్వెస్ట్ చేయండి. కొంతమంది ఏంటంటే డిసిప్లిన్ కోసం కూడా ఇన్వెస్ట్ చేస్తారు ఈ ట్యాక్స్ సేవర్ వాటిలో, ఎందుకంటే వాళ్ళు మధ్యలో విత్డ్రాల్స్ చేయకుండా 3 years lock in period ఉంది కాబట్టి మీకు డిసిప్లైన్గా ఇండెక్స్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే you can go with it. లేకపోతే మీరు ICICI కానీ ఎడిల్వైజెస్ ఫండ్స్ కానీ చూస్ చేసుకోవచ్చు. I personally prefer Edelweiss, ఎందుకంటే ఎక్స్పెన్సివ్ రేషియో తక్కువ ఉంది అండ్ AUM కూడా కొంచెం బెటర్గానే ఉంది కంపేర్ టు ఐసిఐసిఐ. మీకు టూ మచ్ లిక్విడిటీ కావాలనుకుంటే you can go with Zerodha. కొంచెం ఎక్స్పెన్సివ్ రేషియో ఎక్కువ ఉంది. ఈ 0.3 difference, 0.03 difference అనేది is negligible. మీకు ఈ మూడిట్లో ఏ ఫండ్ తీసుకున్నా ఒకటే. At the end of the year మీకు సేమ్ రిటర్న్ అనేది వస్తుంది మూడిట్లో. ఇవి ఫ్రెండ్స్ మనకి అవైలబుల్గా ఉన్న ఫండ్స్ అండ్ ఈ ఇండెక్స్ గురించి. I hope మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎనీ డౌట్స్ ఉంటే మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you so much. Please like, subscribe.